ఓం శాంతి. టీచర్ అక్కయ్యలు అడిగిన ప్రశ్నలకు జానకి దాది గారు చెప్పిన సమాధానాలు. మొదటి ప్రశ్న, స్మృతి చార్టును సహజంగా మరియు నిరంతరంగా ఎలా ఉంచుకోవాలి? సేవను వదిలిపెట్టి మేము యోగంలో కూర్చోవాలా? జానకి దాదీజీ చెప్పినటువంటి సమాధానము, స్మృతిలో ఉన్నప్పుడు మరేది గుర్తుకు రాకూడదు. ఒకవేళ బుద్ధి ఎక్కడైనా పరచింతన మొదలైన వాటిలో ఇరుక్కుపోయినట్లయితే స్మృతిలో ఉండటము కష్టమవుతుంది. యోగం వేరే విషయము, యాత్ర అయితే దానికంటే ఉన్నతమైనది. యోగ బలం పవిత్రత ఆధారంతో ఉంటుంది. బాబా తెలియజేసిన విషయమైన నేను ఆత్మను అనేది మనసులో నాటుకున్నట్లయితే స్మృతి చాలా సహజమైపోతుంది. ఎందుకంటే మనోభిరాముని విషయము మనసులోకి వెళ్ళడం ద్వారా మనసులో ఉన్న ఇతర విషయాలు ఖాళీ అయిపోతాయి. ఇది చాలామంది అనుభవము. విషయాలైతే జరుగుతూ ఉంటాయి, కానీ వాటి గురించి ఆలోచించటము, రిపీట్ చెయ్యటము, వాయుమండలాన్ని పాడు చేయటము చేసినట్లయితే శాంతిగా ఉండాలన్న మన పనైతే మిగిలిపోతుంది. అశాంతిగా అవ్వటము అనేది ఆత్మధర్మము కాదు. పరమాత్మ ఇచ్చే నిజ జ్ఞానమును, అసలైన జ్ఞానమును మనస్ఫూర్తిగా స్వీకరించినట్లయితే స్థితి ఎప్పుడూ కింద మీద అవ్వదు. ఉన్నత స్థితిని ఏకరసంగా తయారు చేసుకుని ఉండటము ఇదే యశస్సు. కనుక కార్యం చేస్తున్నప్పుడు కూడా ధ్యానముతో పనిచేసినట్లయితే ఆ పనిలో సఫలత ఉంటుంది మరియు బాబా స్మృతి వస్తుంది. యజ్ఞ సేవలో సంపాదన ఉంది. ఈ సేవ స్మృతిని డిస్టర్బ్ చెయ్యదు. అందులో కూడా చింతనపై మొత్తం ఆధారం ఉంది. ఈ చింతనను పాడు చేసేది లోపల ఉన్న ఫీలింగ్. ఒకవేళ మరేదైనా పాత స్మృతి ఎమర్జ్ అయినట్లయితే ఇక అంతే, అప్పుడు ఇంకా స్మృతి ఉండదు, ధారణ ఉండదు. అచ్చా, ఓం శాంతి.